ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయంలోని 13వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో తెలిపినటువంటి ముఖ్య విషయములలో జనులను మోహపెట్టినది అజ్ఞానము పడద్రోయినదే ఈ ఆసుర ప్రకృతి అన్నారు. ఆసుర ప్రకృతి ఉన్నటువంటి వారి గుణములు ఎలా ఉంటాయంటే వారికి వ్యర్థములైనటువంటి ఆశలు ఉంటాయి, వ్యర్థ చేష్ట చేస్తూ ఉంటారు, వ్యర్థ జ్ఞానము కలిగి ఉంటారు. కాబట్టి జీవులు ఎట్లా ప్రవర్తించాలంటే ఆసురీ ప్రకృతిని వదిలి దైవీ ప్రకృతిని ఆశ్రయిస్తూ దైవమును గుర్చినటువంటి ఇచ్ఛ, దైవమును గుర్చినటువంటి చేష్ట, దైవమును గుర్చిన జ్ఞానము కలిగి ఉండవలని అన్నారు. ఇక రాబోయేటువంటి శ్లోకాల్లో ఇక దైవీ ప్రకృతి గల వారి లక్షణములను వివరిస్తున్నారు. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యవన్యమనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. పార్థ ఓ అర్జున, మహాత్మానః తు మహాత్ములైతే దైవీం దైవ సంబంధమైన ప్రకృతిం స్వభావమును ఆశ్రితాః ఆశ్రయించిన వారలై మాం నన్ను భూతాదిం సమస్త ప్రాణులకును కారణభూతుడైన వానిగాను అవ్యయం నాశము లేని వానిగాను జ్ఞాత్వా తెలుసుకొని అనన్య మనసః ఇతర చింతలు లేని వారై భజంతి సేవించుతున్నారు అనగా భజించుతున్నారు. ఓ అర్జున, మహాత్ములైతే దైవీ ప్రకృతిని అనగా దేవ సంబంధమైనటువంటి స్వభావమును ఆశ్రయించిన వారలై నన్ను సమస్త ప్రాణులకును ఆదికారునిగాను నాశరహితునుగాను ఎరింగి వేరొక దాని యందు మనస్సు ఉంచని వారలై నన్నే సేవించుతున్నారు. క్రిందటి రెండు శ్లోకాల్లో ఆసురి ప్రకృతిని ఆశ్రయించు వారి స్వభావం ఎట్లా ఉన్నారో చెప్పారు భగవానుడు. ఈ శ్లోకంలోనూ రాబోయే శ్లోకంలో దైవీ ప్రకృతి అవలంబించు వారి లక్షణములు వివరింపబడినవి. దైవీ ప్రకృతిని సత్వగుణమును ఆశ్రయించిన మహాత్ములు పరమాత్మను అన్య చిత్తముతో సేవించుతున్నారు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.